నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామముల ప్రియులందరికీ నా శుభములు. నా పేరు జయ. నేను ఎంవీజీఆర్ కాలేజ్ నుంచి ప్రార్థిస్తున్నాను. ప్రార్థన. సత్యస్వరూపుడా, పరిపూర్ణుడా, దేవా నీకు వందనాలు. సమస్తం నెరిగినవాడా నీకు స్తోత్రాలు. ఈ భూమిని సృష్టించిన వాడా నీకు వందనాలు. ప్రభువా, మా ప్రార్థనలు వినువాడా నీకు వందనాలు. మా ప్రార్థనలకు జవాబిచ్చువాడా నీకు వందనాలు. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా నీకు స్తోత్రాలు. సర్వ సృష్టికి కారణభూతుడా నీకు వందనాలు. రాజా, అస్సాం రాష్ట్రంను మీరు జ్ఞాపకం చేసుకోండి. అందులో ఉన్న ధెమాజీ జిల్లాని మీరు జ్ఞాపకం చేసుకోండి. 6 మండలాల 1323 గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అస్సాం రాష్ట్ర ప్రజలు నిన్ను రక్షకునిగా తెలుసుకొని అంగీకరించుకొని కృపను అనుగ్రహించండి. వారి యొక్క ప్రతి అవసరంను మీ యొక్క మహిమైశ్వర్యంలో తీర్చండి. ప్రభువా మీకు స్తోత్రములు. దేవా, ఆ రాష్ట్ర నాయకులను మీరు అభిషేకించండి. నీతి నిమిత్తమై నడిచే కృపను మీరు దయచేయండి. ప్రజలను మంచి మార్గంలో పాలించే కృపను మీరు దయచేయండి. ఆ రాష్ట్రంలో ఉన్న విద్యా వైద్య కేంద్రాలను మీ కృపతో నింపండి, అభివృద్ధి పరచండి. ప్రభువా మీకు స్తోత్రములు. వారి యొక్క ఆత్మీయ ఎదుగుదలలో కూడా మీరుండి వాళ్ళని ఫలించి అభివృద్ధి పొంది విస్తరించే కృపను మీరు దయచేయండి. చిన్నవారు మొదలుకొని వృద్ధుల వరకు నిన్ను అంగీకరించి నిన్ను తెలుసుకున్నటకు కృపను భాగ్యమును దయచేస్తారని నమ్ముచున్నాను. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదిస్తారని నమ్ముచు ఈ చిన్ననైన ప్రార్థన మీ యొక్క పాదాల చెంత సమర్పించుకుంటున్నాను తండ్రి. ఆమేన్.